హలో అందరికీ, welcome back to my channel. Every time కంటే ఈసారి మా వినాయక చవితి మాకు చాలా స్పెషల్. ఎందుకంటే మా Aarav ఇప్పుడు టూ ఇయర్స్, గణేష్ అంటే ఏంటో తెలుసుకుంటున్నాడు. ఐడల్ ఇంటికి తీసుకొచ్చినప్పుడైతే చాలా ఎగ్జైట్ అయిండు అండ్ పూజలు కూడా మాతో కలిసి చేశాడు. ఈవెన్ మంత్రాలు కూడా తన లాంగ్వేజ్లో క్యూట్గా చదువుతున్నాడు. ఎవ్రీ టైం లానే ఈ ఇయర్ కూడా మేము మట్టి గణపతితో పూజ చేసుకున్నాము. అన్ని ఫెస్టివల్స్ అయితే వన్ డేనే ఉంటుంది, బట్ ఈ ఫెస్టివల్ వచ్చింది అంటే ఇంట్లో ఫెస్టివ్ వైబ్స్ నైన్ డేస్ వరకు ఫుల్గా ఉంటాయి. ఎవ్రీడే ఫ్లవర్స్, లైట్స్, డెకరేషన్స్తో ఇల్లు మొత్తం కలర్ఫుల్గా ఉంటుంది. ఇంకా పూజ టైంలో అయితే ఉండ్రాళ్ళు, మోదకాలు ప్రిపేర్ చేసుకొని చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటాము. ఆరవ్కి మోదకాలు సూపర్గా నచ్చేసాయి. మేము త్రీ డేస్ మార్నింగ్ ఈవినింగ్ పూజ చేసి మా గణపతిని అయితే మా ఇంటి దగ్గర ఉన్న పెద్ద గణేష్ దగ్గర అయితే పెట్టాం. పూజ కూడా చేయించుకున్నాం అక్కడ ఫ్యామిలీ అంతా. ఎవ్రీ ఫెస్టివల్స్కి మనం గణపతిని ఫస్ట్ పూజిస్తాం కదా, ఎందుకంటే మన గణపతిని విఘ్న నివారక అంటాము. అంటే లైఫ్లో వచ్చే బాధలు, విఘ్నాలు అన్నీ రిమూవ్ చేసి స్మూత్గా అన్ని పనులు జరగడానికి సహాయం చేస్తారు ఆ స్వామి. That's why ఈ మంచి పని స్టార్ట్ చేసిన ఫస్ట్ గణేష్ని ప్రే చేస్తాము. ఈ పెద్ద గణపతి దగ్గర అయితే ఒకరోజు కుంకుమ పూజ, ఒకరోజు అన్నదానం, దీపాల పూజ, బాలగణపతి, లక్ష్మీ గణపతి, సరస్వతి గణపతి లాంటి అన్ని అలంకారాలు చేసి నైన్ డేస్ పూజ చేస్తారు. ఓవరాల్గా మా వినాయక చవితి సెలబ్రేషన్స్ చాలా మెమరబుల్గా అయిపోయాయి. Aarav పార్టిసిపేషన్స్తో మాకు ఇంకా ఎమోషనల్ టచ్ వచ్చింది. గణపతికి సంబంధించిన ఒక బ్యూటిఫుల్ స్టోరీ మీ అందరికీ తెలుసు అనుకుంటాను. తెలియని వాళ్ళ కోసం ఈ చిన్న స్టోరీ. ఒకసారి అన్ని గాడ్స్కి ఒక డౌట్ వచ్చిందంట, ఎవరు గ్రేట్ అని. అప్పుడు శివపార్వతి కుమారులు గణపతి ఇంకా కార్తికేయ మధ్య ఒక టెస్ట్ పెట్టారు. ఎవరు ప్రపంచం మొత్తం తిరిగి వస్తారో వాళ్ళు గ్రేట్ అని డిసైడ్ చేయాలి అన్నారు. అప్పుడు కార్తికేయ తన వాహనం మీద వెళ్ళిపోయాడు. కానీ గణపతి మాత్రం క్లెవర్గా తన పేరెంట్స్ శివపార్వతిని ప్రదక్షిణ చేసి నా పేరెంట్సే నా ప్రపంచం అని చెప్పాడు. అప్పుడు దేవతలు గణపతిని విన్నర్ అని డిక్లేర్ చేశారు. ఆ డే నుండి మనం బిగినింగ్ స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ గణపతికి పూజ చేస్తాం. సింపుల్గా గణపతి సింబాలిజం చెప్పాలి అంటే ఆయన బిగ్ హెడ్ అంటే థింక్ బిగ్, స్మాల్ ఐస్ అంటే కాన్సన్ట్రేషన్, లార్జ్ ఇయర్స్ అంటే లిజన్ మోర్, చిన్న బాడీ అంటే simple living. So Ganesh form itself ఒక లెసన్ అని చెప్తారు. ఓవరాల్గా మా వినాయక చవితి సెలబ్రేషన్స్ అండ్ పూజ చాలా మెమొరబుల్గా అయిపోయింది. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. See you in the next vlog. Ganapati Bappa Morya.